తెలంగాణ విశ్వవిద్యాలయం ఓల్డ్ బాయ్స్ హాస్టల్ విద్యార్థుల ధర్నా. నాణ్యత లేని నాసిరకం వస్తువుల ఉపయోగం, కొంతమంది విద్యార్థి సంఘాల నాయకులు చందాల కోసం కాంట్రాక్టర్లతో చేతులు కలిపి ఇంతటి ఘోరమైన వ్యవహారం నడిపిస్తున్న వైనం. పైసలు ఇవ్వనంటే కాంట్రాక్టర్లను బెదిరిస్తున్నారని కాంట్రాక్టర్ల ఆరోపణ. ఇక వివరాల్లోనికి వెళితే, తెలంగాణ విశ్వవిద్యాలయంలోని ఓల్డ్ బాయ్స్ హాస్టల్లోని మెస్ స్టోర్లో పూర్తిగా నాసిరకం మరియు వినియోగం తేదీ అయిపోయిన వస్తువులను వాడటం గురించి విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఈ నేపథ్యంలో ఈ వ్యవహారం వెనుక కొంతమంది విద్యార్థి సంఘాల నాయకులు కాంట్రాక్టర్లను చందాల కోసం వేధించడంతో మరియు కాంట్రాక్టర్లను ఒప్పించి పైసలు మిగిలించుకోవటానికి నాసిరకమైన వస్తువులను సరఫరా చేయించడం జరుగుతోంది. కొంతమంది విద్యార్థి సంఘాల నాయకుల అండతోనే ఇలాంటి వ్యవహారం ఓల్డ్ బాయ్స్ హాస్టల్లో జరిగిందని విద్యార్థులు గుర్తించి ఈ రోజు పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. అక్కడికి university registrar, chief warden, principal అధికారులు వచ్చి కాంట్రాక్టర్లతో మాట్లాడటం జరిగింది. కాంట్రాక్టర్లు ఎవరు వారిని బెదిరించారు, చందాలు వసూలు చేశారో వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. దీంతో అక్కడున్న రిజిస్ట్రార్, ప్రిన్సిపల్ మరియు అధికారులు ఈ వ్యవహారంపై పూర్తి విచారణ చేపట్టి బాధ్యులపై కఠినమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో ఓల్డ్ బాయ్స్ హాస్టల్ విద్యార్థులు వారి యొక్క ధర్నాను విరమించడం జరిగింది. ఇదిలా ఉండగా నిజామాబాద్ మండలం డిచ్పల్లి తెలంగాణ యూనివర్సిటీలో స్పందించిన అధికారులు కమిటీ వేసి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చిన registrar professor Yadagiri, chief warden doctor Mamidala, enquiry committee members Sampath Kumar, professor Anjaneyulu, hostel warden Stephen Rathod, hostel care taker Nizampet Chauhan.
వాడిని పెట్టుకోలేదయ్యా.
సార్, వాళ్ళ డాడీ తిరుగుతుంది సార్. సార్, వాళ్ళ ఆ స్టూడెంట్ వాళ్ళ డాడీ ఇక్కడ మంచిగా నీట్గా తిరుగుతుంది సార్. ఇక్కడ సార్, ఓల్డ్ హాస్టల్లో కూడా ఒక దొంగతనం జరిగింది సార్. సార్, ఓల్డ్ హాస్టల్లో ఒక దొంగతనం జరిగింది.
నేను వాని గురించి కాదండి, నేను ఎలక్ట్రీషియన్ గురించి కాదు చెప్పేది, వేరే వాడు.
వాళ్ళకి అడుగుతా కదా.
అడుగుడేంది, ఈయననే, నేను చెప్తున్నా కదా. ఆపుకున్నప్పుడు
ఒక్క నిమిషం. ఆ?
ఇది కస్తూరి మేతి సార్ ఇది.
అదే ఏంది, ఎందుకు పెట్టిల్లు ఈడ? పిల్లలంతా ఎందుకు తెచ్చిల్లు ఇవి?
అది ఎక్స్పైరీ స్టాక్ అని పెట్టారు సార్ అది.
మరి సప్లై చేసింది నువ్వేనా?
అవును సార్.
తెలియదా నీకు ఎక్స్పైర్ స్టాక్ అని?
అది ఎక్స్పైరీ స్టాక్ అని సార్, నిన్న వచ్చిన స్టాక్ అందుకే
స్టాక్ నిన్ననే రావచ్చు, మొన్ననే రావచ్చు. నీవు మాకు డెలివరీ చేస్తున్నప్పుడు ఈ స్టాక్ ఎక్స్పైరీదా కాదా చూసుకొని డెలివరీ చేస్తావు.
ఒకటే సాంబార్ మసాలా ఒకటి, అది ఎక్స్పైరీ అని వచ్చిందంటే అది లాట్ నెంబర్ సార్.
ఆ ఒక్కటే అనుకుందాం, ఆ ఒక్కటే అనుకుందాం బాబు, ఇవన్నీ కాదు, నువ్వు ఒక్కటే ఇవన్నీ మంచిగా అనుకుందాం. మాకు ఇక్కడ సరుకు డెలివరీ ఇస్తున్నప్పుడు అది నువ్వు చూసుకొని ఇస్తావా, చూడకుండానే ఏవైనా ఇస్తావా?
చూసుకొని ఇస్తాను.
అంటే చూసుకొనే కావాలని ఎక్స్పైరీ డేట్ ఇచ్చినావా?
ప్రామిస్లీ అది ఏమైందంటే సార్, అది లాట్లో వచ్చింది. అయితే నేను కూడా కంపెనీకి ఫోన్ చేశాను, కంపెనీ ఎంప్లాయీ కూడా వస్తాను. అది ఏంటంటే
కమిటీ పేరు చెప్పు, పేరు చెప్పాలా? కమిటీలో ఎవరి
కంపెనీ ఎంప్లాయ్ ఉంటారు. ఇప్పుడు నేను కూడా
ఒక నిమిషం బాబు, టెండర్ వేసిన తర్వాత మాకు ఫస్ట్ క్వాలిటీ ఇవ్వాలనే కదా మేము రాసుకున్న టర్మ్స్ అండ్ కండిషన్స్. ఇవన్నీ ఫస్ట్ క్వాలిటీ ఏనా ఇవి?
సార్, ఫుడ్
ఈ లలిత బ్రాండ్ ఇవన్నీ ఫస్ట్ క్వాలిటీ, ఇవి గ్రీన్ లక్ష్మి ఇవన్నీ. మీరు ఏం పోతుందయ్యా, మాకు కావాల్సిన ఫస్ట్ క్వాలిటీ, రేట్ ఎక్కువైనా పర్వాలేదు, ఫస్ట్ క్వాలిటీ ఇవ్వాలి కదా. ఈ లలిత బ్రాండ్ అనేది ఫస్ట్ క్వాలిటీ ఇది?
Sir, Lalitha brand food licence ఉన్న ప్రోడక్ట్ మేము ఇస్తున్నాం సార్. నేను ఇది మెయిన్ ఇది ఫాలో అవుతున్నాం.
రైట్, ఇది బాగానే ఉంది. ఈ రేట్ ఏంది మరి?
లైసెన్స్ వాడికి ఎవరికైనా తలకాయ ఉందా?
ఇది
ఎవడాడు ఫుడ్ లైసెన్స్ ఉన్నది?
అది హైదరాబాద్ ప్రోడక్ట్ సార్ ఇది.
అవును, హైదరాబాద్ ప్రోడక్ట్, బొంబాయి ప్రోడక్ట్ కాదు. ఎక్స్పైర్ అయిన సప్లై చేస్తావా నువ్వు?
అది అడిగిన ఎక్స్పైరీ కాదు.
కన్జ్యూమర్ ఫోరంలో పెడితే, పిటిషన్ పెడితే ఏమైతుంది తెలుసు కానీ ఏమైతుంది చెప్పు. కన్జ్యూమర్ ఫోరంలో పిటిషన్ పెడితే ఏమవుతుంది? వీళ్ళందరూ చేసిన లొల్లి కంటే 100 రేట్లు గురు. కన్జ్యూమర్ ఫోరంలో వేస్తే నీ లైసెన్స్ క్యాన్సిల్ అవుతుంది, తెలుసు కదా నీకు. నేను చెప్పాల్సిన పని.
సార్, యాక్సెప్టబుల్. నేను ఏమంటున్నా అంటే
నువ్వు యాక్సెప్టబుల్ కాదు. ఇన్ the life వీళ్ళందరూ ఆరోగ్యంతో ఆడుకున్నావు.
ఇంకొక విషయం.
అదృష్టం మంచిగా ఉండి అందరికి ఫీవర్ తోటి కింద పోయింది.
ఇక్కడ వీళ్ళందరూ ఇప్పుడు మన ఇంట్లో తింటామా భయ్?
సార్,
మన ఇంట్లో తింటామా?
బాబు, ఇవి మా వాళ్ళు
మన ఇంట్లో తింటామా? మన ఇంట్లో వండుకుంటామా?
కొద్దిగా పక్క జరుగు.
మా వాళ్ళు ఇప్పుడు సరుకులు గివి కావాలి, గివి గిన్ని గిన్ని అని ఆర్డర్ ఇస్తారు కదా.
అవును సార్.
ఇచ్చినప్పుడు నువ్వు ఎవరన్నా ఈ బెస్ట్ క్వాలిటీ కాకుండా పర్వాలేదని మా వాళ్ళు ఎవరైనా కమిషన్ అడుగుతున్నారా నేను మా పిల్లలు?
లేదు సార్, కమిషన్ లేదు. నేను అడుగుతా నేను లేదు.
ఏ, ఇస్తున్నావు నువ్వు కమిషన్ ఇస్తున్నావు నువ్వు. చెప్పండి, ఎవరికి ఇస్తున్నావు?
లలిత బ్రాండ్ అయ్యి మన ఎవరు చెప్పారు? లలిత బ్రాండ్ అయ్యి మళ్ళీ ఎవరు
ఒక్క నిమిషం.
నువ్వు చెప్పకపోతే
ఆవేశంలో ఉంటావు.
ఏ కమిటీ?
అట్లా ఆవేశం ఉండదు.
పీస్ కమిటీ ఒకటి, ఇంకా
పీస్ కమిటీ శివాజీ
మొత్తం మీద వసూలు చేస్తున్నారు.
రెండు, రెండు.
అదే చెప్తున్నా, దీంట్లో వసూలు చేస్తేనే ఇట్లాంటి ఎక్స్పైరీ డేట్ చేయవచ్చు.
మూడు.
హనుమాన్ జయంతి, గణపతి, వినాయక చవితిలో గర్ల్స్ బాయ్స్ హాస్టల్.
వెండరన్నా, నీకు ఒక క్వశ్చన్ వేస్తున్నా. ఒక్క క్వశ్చన్ అన్న, ఒక్కటే క్వశ్చన్ ఇస్తున్నా.
చెప్తాను.
ఇగో సార్ వచ్చిండు, చెప్పిండు. ఏమని చెప్పిండు? ఒక రూపాయి తక్కువైనా సరే మంచి ప్రోడక్ట్ ఇమ్మని చెప్పిండు. సరే ఒక్క నిమిషం ఆగన్న, ఒక్క నిమిషం ఆగు. ఇన్ని రోజులు డ్యూ పడ్డది, బాగా డ్యూ పడ్డది, కట్టలేరు మస్తు మంది. 22,000 కట్టలేరు, 16,000 కట్టలేరు.
3 నెలల నుంచి బిల్లు కూడా
అంటే ఒక్కొక్క రూపాయి తక్కువ చేస్తున్నా ఇస్తున్నా కాబట్టి ఇక్కడ నాకు కవర్ అవుతున్నాయి కాబట్టి నువ్వు ఇటువంటి ప్రోడక్ట్ పంపిస్తున్నావు లోపలికి.
లేదు, లేదు. చిన్న చిన్న చెప్పింది బేటా.